హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బోట్ నెక్ బాదం షేపు బ్యాక్ డిజైన్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కరెక్ట్ సైజు బ్లౌజ్ తీసుకొని దాంట్లో ఇట్లా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. మన ఆపోజిట్లో రెండు లేయర్లు ఉండాలి. తర్వాత ఇట్లా చూపించే విధంగా హ్యాండ్స్కి ఇట్లా కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం వెళ్ళిపోతుంది కదా, దాంట్లో ఇట్లా హ్యాండ్స్కి కూడా స్టిచ్చింగ్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. బోట్ నెక్ కాబట్టి ఒక టూ ఇంచెస్ పైన పెట్టుకోవాలి.
ఇక్కడికి తీసుకెళ్ళిపోయి ఆ సీక్రెట్ డోర్ ఓపెన్ చేసి
చూపించే విధంగా స్కేల్ తీసుకొని, స్కేల్ కానీ టేప్ కానీ ఇలా ఏదైనా కానీ స్ట్రైట్గా గీసుకోవాలి.
కానీ మీ మీద నాకు ఎటువంటి కోపం లేదు.
గీసుకున్నాక
అర్థం చేసుకొని మా షిన్చాన్ అడిగాడని చెప్పేసి మీ ప్యాంజర్ని తీసుకెళ్తాను. మళ్ళీ సాయంత్రం లోపు తిరిగి వస్- తీసుకొస్తాను ప్లీజ్. అరే ఏంటబ్బా వీళ్ళు ఇలాగే కొడుతున్నారు? వామ్మో చూడండి, ఆర్మీ ఆఫీసర్స్ కూడా ఎలా కొడుతున్నారు. కానీ ప్యాంజర్కి బిల్డింగ్లోనే తిరగాలి కానీ
తర్వాత కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు
సరదాగా ఉంది. పాపం మన
టిక్ చేసుకొని రౌండ్గా గీసుకోవాలి.
పార్టీ మర్చిపోయి ఏంటి
రౌండ్గా గీసుకోవాలి. చూపించే విధంగా రౌండ్గా గీసుకోవాలి. ఇంకా హ్యాండ్స్కి అండ్ నెక్కి
జీపులో వస్తున్నారు. ప్లీజ్ ప్లీజ్ పక్కకి నా ఆఫీసర్స్, నాకు ఎటువంటి కోపం లేదు.
ఇప్పుడు
మీ ప్యాంజర్ కల్లా తీసుకొస్తారు.
గీసుకున్న దాన్ని బట్టే
మీ ప్యాంజర్ వర్సెస్ నా ప్యాంజర్.
కట్ చేసుకోవాలి.
దెబ్బకి పెర్మిషన్ తలుచుకోనంటే ఎటువంటి ప్యాంజర్ అయినా లేపేయగలరు.
ఎక్స్ట్రా కట్ చేస్తే బ్లౌజ్ ముక్క సరిపోదు. ఇట్లా గీసుకున్న దాన్ని బట్టే కట్ చేసుకోవాలి.
పోలీస్ ఆఫీసర్ వెయిట్ చేస్తున్నాడు కదా. ఇప్పుడంట ఏంటి, ఇందాక మనం చంపేస్తానన్నావు కదా, రండి రండి.
జాగ్రత్తగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
అది ఇప్పుడు అంట్రా చూసుకుందాం.
ఇప్పుడు బాదం షేపు వెనక డిజైన్ గీసుకుందాము. ఇట్లా బాదం షేప్ వచ్చేలాగా డిజైన్ తీసుకొని కట్ చేసుకుందాము.
బాబీ తీసుకొని
ఇట్లా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా అయితే ముక్క పాడైపోతుంది.
చాలా
చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you.